కన్నడ చిత్రసీమకి చెందిన sruthi hari haran తెలుగు చిత్ర పరిశ్రమపై తీవ్రమైన ఆరోపణలు చేసింది. కాస్టింగ్ కౌచ్ సంస్కృతి తెలుగు చిత్రసీమలో ఉన్నట్టుగా మరెక్కడా లేదని, అక్కడ కొత్త హీరోయిన్లకి గౌరవం, రక్షణ లేవని ఆమె పేర్కొంది. తెలుగు చిత్రసీమలో ఒక సినిమా చేయకపోయినా కానీ కొన్ని అవకాశాలు వచ్చినప్పుడే వారి బుద్ధి బయట పెట్టుకుంటున్నారని, కాంప్రమైజ్ కాకపోతే తెలుగు చిత్రసీమలో హీరోయిన్గా నిలబడలేరని ఆమె తీవ్రమైన ఆరోపణలే చేసింది. తెలుగు చిత్రసీమతో పోల్చుకుంటే కన్నడ సినిమా ఇండస్ట్రీలో కాస్టింగ్ కౌచ్ పద్ధతి చాలా తక్కువని, తన గౌరవం కాపాడుకునేందుకు కన్నడ సినిమాకే పరిమితమయ్యానని ఆమె చెప్పుకొచ్చింది. తెలుగు చిత్రసీమపై ఒక హీరోయిన్ ఇలాంటి ఆరోపణలు చేయడం ఇదే మొదటిసారి కాదు. రాధికా ఆప్టే కూడా తెలుగు చిత్రసీమలో హీరోయిన్లని హీనంగా చూస్తున్నారని, ఒక హీరో తనని డైరెక్టుగా కోరిక తీర్చమని అడిగాడని ఆమె ఆరోపించింది. విచిత్రమేమిటంటే ఇక్కడ సెటిల్ అయి సక్సెస్ అయిన హీరోయిన్లు మాత్రం తెలుగు సినిమాకి మించిన మంచి పరిశ్రమ లేదని అంటుంటారు. బహుశా ఒక లెవెల్లో హీరోయిన్లకు ఇలాంటి వేధింపులు ఎక్కువగా ఉంటాయేమో, స్టార్ హీరోయిన్లకి సకల మర్యాదలు అందుతుంటాయేమో. ఏదేమైనా ఇలాంటి ఆరోపణల వల్ల తెలుగు సినిమా పరువు బజార్న పడిపోతుంది. ఇలాంటి పనులకు పాల్పడే వారిని తగిన బుద్ధి చెప్తే బాగుండు అనేది సినీ జనాల వాదన.